ఉమ్మడి నిజామాబాద్ జిల్లా చైర్మన్ పోచారం భాస్కర్ రెడ్డిపై ప్రవేశపెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గింది. గురువారం ఉదయం నిర్వహించిన ప్రత్యేక సమావేశంలో సభ్యులు ఆయనకు వ్యతిరేకంగా ఓటు వేయడంతో పదవి కోల్పోవాల్సి వచ్చింది. మార్చి నాలుగున చైర్మన్ భాస్కర్ రెడ్డిపై డైరెక్టర్లు అవిశ్వాస తీర్మాన లేఖను డీసీఓకు అందజేశారు. దీంతో మార్చి ఇరవై ఒకటిన అవిశ్వాస తీర్మాన సమావేశం నిర్వహించాలని ఉన్నతాధికారులు నిర్ణయం తీసుకున్నారు. డైరెక్టర్లు ఇచ్చిన అవిశ్వాస తీర్మాన నోటీసుపై భాస్కర్ రెడ్డి ఇటీవల హైకోర్టును ఆశ్రయించారు. కానీ బుధవారం ఈ పిటిషన్ను న్యాయస్థానం కొట్టివేసింది. దీంతో బుధవారం రాత్రి భాస్కర్ రెడ్డి తన పదవికి రాజీనామా చేస్తూ లేఖను డీసీఓకు వాట్సాప్ ద్వారా పంపారు. నిబంధనల ప్రకారం లేఖ ఇవ్వకపోవడంతో డీసీఓ రాజీనామాను ఆమోదించలేదు. అయితే గురువారం ఉదయం జరిగిన అవిశ్వాస సమావేశంలో మొత్తం ఇరవై మంది డైరెక్టర్లకు గాను పదిహేడు మంది సమావేశానికి హాజరయ్యారు. పదహారు మంది తీర్మానానికి అనుకూలంగా ఓటు వేయడంతో అవిశ్వాసం నెగ్గినట్లు డీసీఓ శ్రీనివాస్ ప్రకటించారు. దీంతో మరో పదకొండు నెలల గడువు ఉండగానే భాస్కర్ రెడ్డి పదవి కోల్పోవాల్సి వచ్చింది. కాగా వైస్ చైర్మన్ రమేష్ రెడ్డికి ఇన్ఛార్జ్ చైర్మన్ బాధ్యతలను అప్పగించారు.
సహకార కేంద్ర బ్యాంకు అధ్యక్షుడు శ్రీ భాస్కర్ రెడ్డి గారి పైన అవిశ్వాస తీర్మానం ఈ నెల నాలుగో తారీఖు నాడు అవిశ్వాస తీర్మానానికి నోటీసు నాకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా దాంట్లో ప్రాసెస్లో భాగంగా ఐదో తారీఖు నాడు అందరి సభ్యులకు ఇరవై మంది బ్యాంకు పా డైరెక్టర్లకు, పాలకవర్గ సభ్యులైన డైరెక్టర్లకు నేను నోటీస్ ఐదో తారీఖు నాడు ఇచ్చాను. అందులో ఈరోజు ఇరవై ఒకటో తారీఖు నాడు ఉదయం పదకొండు గంటలకు పాలకవర్గ సభ్యుల సమావేశం, అంటే ఈ అవిశ్వాస తీర్మానం మీద చర్చ మరియు ఓటింగ్ పర్పస్ నేను నోటీసెస్ జారీ చేశాను. ఆ నోటీసెస్ అందరి సభ్యులకు కూడా సర్వ్ చేయబడ్డది. అయితే ఆ షెడ్యూల్లో భాగంగా ఈరోజు ఇరవై ఒకటో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పదకొండు గంటలకు సమావేశాన్ని ఏర్ప సమావేశానికి హాజరైనాము. పదిహేడు మంది పాలకవర్గ సభ్యులు అటెండ్ అయినారు. కోరం ఫామ్ అయింది కాబట్టి డెలిబరేషన్స్ అంటే చర్చకు అనుమతి ఇచ్చాము. వాళ్ళు చర్చ జరిపి జరుపుకున్న తర్వాత శ్రీ భాస్కర్ రెడ్డి గారి ఈ సమావేశానికి హాజరు కాలేదు కాబట్టి సుమారు పదకొండు గంటల ముప్పై నిమిషాలకు చర్చ ముగిసినట్టుగా నాకు తెలియజేసినారు. చేస్తే నేను దానికి అనుగుణంగా వెంటనే ఓటింగ్కు జరపడం జరిగింది. అందులో పదిహేడు మంది హాజరైనా కానీ పదహారు మంది ఈ దీనికి చేతులు ఎత్తు ఎత్తటం ద్వారా ఓటింగ్ వాళ్ళ అన్ అన్ సమ్మతిని తెలియజేసినారు. కావున టూ థర్డ్ మెజారిటీ అంటే పద్నాలుగు కంటే ఎక్కువ పదహారు మంది చేతులు ఎత్తి వాళ్ళ ఓటును తెలియ అవిశ్వాస తీర్మానానికి అనుకూలంగా ఓటు చేశారు. కాబట్టి ఈ Shri Bhaskar Reddy chairman N D C C bank chairman గారిపై పెట్టిన అవిశ్వాస తీర్మానం నెగ్గినట్టుగా నిర్ణయించి దాన్ని ప్రకటించడం జరిగింది. దానికి కావాల్సిన ఉత్తర్వులు తదనంతరము వైస్ చైర్మన్ గారైన రమేష్ రావు రమేష్ రెడ్డి గారిని తదుపరి అంటే టిల్ ఎలక్షన్ ఆఫ్ ప్రెసిడెంట్ అయ్యే వరకు వారిని విధులు నిర్వహించవలసిందిగా కోరుతూ ఉత్తర్వులు కూడా జారీ చేస్తారు.
మళ్ళీ షెడ్యూల్ ఎప్పట్లో వేయచ్చు?
షెడ్యూల్ అంటే actual rule twenty four A ప్రకారంగా ఇరవై ఆరో తారీఖు నాడు మేము మళ్ళీ చైర్మన్ పదవికి మేము చేయాలని ఎన్నిక చేయాలని మేము సభ్యుల కోరిక మేరకు నిర్ణయిస్తాం.
ఏ ఈ ఇరవై ఆరా సార్? ఈ ఇరవై ఆరు.
సరే, భాస్కర్ రెడ్డి రాజీనామా చేసిన ఆమోదించలే.
రాజీనామా మీకు లెటర్ వచ్చిందా సార్? భాస్కర్ రెడ్డి రాజీనామా చేసిన
రాలే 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 నాకైతే రాలేదు. యాక్చువల్లీ రిజిగ్నేషన్ అనేది in person delegation of powers ప్రకారంగా డీసీఓకు జిల్లా కలెక్టర్ గారికి ఉన్నాయి. కానీ మరి మాకైతే పర్సనల్గా రిజిగ్నేషన్ రాలేదు.
Thank you sir.
Yes, in person
Sir ఇప్పుడు సార్ ఈ చెయ్యెత్తని సభ్యుడు ఎవరు సార్?
powers delegation నాకే ఉంది. ఓ రాసినాం కదా మనం, అన్న రాసి మినిట్స్లో రాసి ఇక అది
ఎక్కడ మెంబర్ ఎక్కడ
రాని ముగ్గురు సభ్యులు రాని ముగ్గురు సభ్యులు ఎవరు సార్?
ఒక సభ్యుడే ఎత్తలేదు.
భాస్కర్ రెడ్డి ఒకరు రాని వాళ్ళు
వచ్చిన వాళ్ళు చెప్పని వాళ్ళు అడిగింది.
ఒకసారి భాస్కర్ రెడ్డి కన్ఫర్మ్, ఇంకిద్దరు కదా.
శేఖర్ రెడ్డి గారు.
రండి, ముందు రండి.
అన్న ఆయన ముందుకు రమ్మని, ముందుకు రండి రమేష్ అన్న.